నా బ్యాచ్మేట్స్ కూడా కొంతమంది ఉన్నారు, లైక్ విష్ణుప్రియ, Tasty Teja వీళ్ళు. సో నిన్న రాత్రి దాంతో వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది.
అరే లోగోలు
బట్ నా నా ఫ్యాన్స్ అయితే, I mean నా ఫ్రెండ్స్ అయితే వీళ్ళు కదా, నా బ్యాచ్మేట్స్, డైరెక్ట్ బ్యాచ్మేట్స్.
లోగోలు డౌన్ చేయండి.
నేను నిన్న జరగగానే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఏంటి పరిస్థితి అంటే వాళ్ళకి కనీసం తెలియదు. విష్ణుప్రియకి అయితే కనీసం ఎఫ్ఐఆర్ అంటే ఏంటో కూడా తెలియదు, అది తన పరిస్థితి.
కెమెరా చూడండి, కెమెరా
సో ఇది ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఎప్పుడో చేశారు, అవి పెట్టుకొని ఇప్పుడు దాని మీద ఎవరో కావాలని కేసు పెట్టడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు అభిప్రాయపడ్డారు.
కెమెరా చూడండి, కెమెరా చూడండి.
బట్ what ever ఎప్పుడు చేసినా చేసిందే. బట్ వాళ్ళందరూ కూడా వీడియోలు అయితే చేశారు, ఈ బెట్టింగ్ యాప్స్ ఇంకా పొరపాటున ఎవరు చేయకండి అని చెప్పి ఒక అవేర్నెస్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకైతే అంటే ఇన్ఫార్మ్ అయితే చేసాము, వచ్చి తీసుకోవాలి, ఫార్టీ వన్ లేకపోతే నోటీసులు ఏవి ఉంటాయి కదా, అవి తీసుకోవడం అనేది ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఫస్ట్ టైం జీవితంలో ఇటువంటి ఎక్స్పీరియన్స్, ఎప్పుడు వాళ్ళ మీద ఎటువంటి కేసు లేదు జీవితంలో, అందుకని వాళ్ళు కొంచెం భయపడున్నారు. కొంచెం టైం అడిగి అది రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చాను. Will take time and వాళ్ళ లాయర్ తోటి వాళ్ళు అప్రోచ్ అయ్యి వచ్చి చేస్తారు.
మీరు కలిసారా
మేబీ
నిందితులు నిందితులు మిమ్మల్ని పంపించారా లేకుంటే మీరు
అధికారులను? కలిసారా లోపల?
మీరు అధిక
వచ్చారా స్వయంగా?
పోలీస్ పోలీస్ అధికారులను ఏమైనా కలిసారా?
పోలీస్ పోలీస్ అధికారిని కలిసారా మీరు?
వాళ్ళ తరపున మీరు ఎందుకు వచ్చారు అసలు?
ఏమన్నారు?
నేను అందరి తరపు నుంచి కాదండి, Tasty Teja అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరికి
ఆహా, పోలీస్ పోలీస్ అధికారులను కలిసారా మీరు?
అంటే అడ్వకేట్ ఉంటారు కదా.
నేను మాట్లాడాను, శోభన్ గారితో మాట్లాడాను. సో టైం అడిగాను, ఒక త్రీ డేస్ లోపల ఏదో ఒక టైంలో వచ్చి ఇస్తామని చెప్పి చెప్పారు.
ఆ, ఏం చెప్పారు? ఓకే అన్నారా?
ఓకే అన్నారు.
అగ్రి అయ్యారా? వాళ్ళు టైం ఇచ్చారా? మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా వాళ్ళకి టైం ఇచ్చారా?
త్రీ డేస్ లోపల అంటే ఇంకా చాలామంది తెలియాల్సి కూడా ఉన్నది, అందరూ ఈ నెంబర్స్ రావాలి కదా, దాంట్లో పన్నెండు మంది పెట్టారు కదా, పన్నెండు మంది తెలుసుకోవాల్సి ఉంది. సో వీళ్ళ విషయానికైతే చాలా వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే, బిగ్ బాస్లో ఒకసారి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, లేకపోతే వీళ్ళు ఆల్రెడీ కొంత సెలబ్రిటీ ఫేమ్ ఉంది కదా, ఈ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కోసం చాలాసార్లు చాలామంది అప్రోచ్ అవుతుంటారు. అప్రోచ్ అయినప్పుడు సరే ఆ కుక్కర్ యాడ్ చేయండి, ఆ మిక్సీ యాడ్ చేయండి ఇలా వస్తుంటే, అదే టైంలో కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అప్రోచ్ అయి ఉంటారు. అయితే వీళ్ళకి ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అనేది కూడా తెలియదు. వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, ఆ లీగలే మేడం, చేసేయచ్చు మేడం, తప్పలేదు మేడం అన్నట్టుగా చెప్పేస్తారు. వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల చేసిన ఒకటో maybe one and half year back ఏదో ఒకటో ఆ రోజు చేసినట్టున్నారు, దానికి సంబంధించి పెట్టినట్టున్నారు. I think నిన్న మా బిగ్ బాస్ గ్రూప్లోనే పెద్ద డిస్కషన్ జరిగింది. ఆల్ సీజన్స్ కంటెస్టెంట్స్ అని ఒక గ్రూప్ ఒకటి ఉంటుంది మాకు, దాంట్లో చాలా క్లియర్ కట్గా అందరూ అనుకుంది ఈసారి నుంచి లీగల్ ఇల్లీగల్ అసలు ఏది అవసరం లేదు, ఇక బెట్టింగ్ యాప్లు అనేది మేము ఖచ్చితంగా చేయకూడదు అని చెప్పి అనానమస్గా ఒకటి డిసైడ్ అయితే చేసుకున్నారు. ఎవరు కూడా ఇక్కడ నుంచి బిగ్ బాస్ ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఇవైతే చేయరు.
అంటే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల చాలా మంది బెట్టింగ్ పెట్టి ప్రాణాలు కోల్పోయారు, సూసైడ్ చేసుకున్నారు.
సోషల్
ఈ అంశం వాళ్ళ దృష్టిలో ఉందా?
కొంచెం ముంగట అన్న శేఖర్ అన్న.
ఇలా జరిగిందనేది ఆ, ఇప్పుడు ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళ నాలెడ్జ్ లో ఉందా?
అదే అదే ఇప్పుడు అంటే చాలా మందికి తెలియదు. సో తెలుసుకున్న తర్వాత ఎవరైతే ఇటువంటివి చేయడానికి ముందుకు రావట్లేదు. నిన్న అదే చెప్తున్నా కదా, కంప్లీట్గా అసలు ఇంకెప్పుడు ఇటువంటివి చేయొద్దు, లీగల్ అయినా సరే.
ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి లైక్ వరి మ్యాచ్ అని, లేకపోతే మనకి మెట్రో మీద కూడా కనబడుతుంటాయి ఈ డ్రీమ్
అవును.
అవును అవును.
ఎలెవెన్, ఇవన్నీ కూడా కనబడుతుంటాయి. అంటే ఇప్పుడు లీగల్గా చేసి చచ్చిపోతే పర్లేదా, ఇల్లీగల్గా చేసి చచ్చిపోతే ఒక రకం, అలాగే అదైనా ప్రాణమే కదా. అందుకని we decided legal అయినా ఇల్లీగల్ అయినా ఇంకా బెట్టింగ్ యాప్స్ అనేది చేయొద్దు అనేది వీళ్ళందరూ కలిసి డిసైడ్ చేసుకున్నారు.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ డబ్బులు సేవ్ చేయడానికి సిద్ధమని బయట టాక్ నడుస్తుంది. ఆ లీగల్ ఇల్లీగల్ అని ఇల్లీగల్ గా ప్రచారానికే చాలా మంది చేస్తారు.
అంటే అందరికీ అందరికీ ఈ లీగల్ ఎలిమెంట్స్ మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, మీడియాది కూడా ఉంటుంది. సో తెలుసో తెలియక కొంతమంది ఇట్లా తప్పులు చెప్ప, బట్ తెలిసి రెండోసారి మూడోసారి చేస్తున్నారంటే that is something else to look on.
అంటే విష్ణుప్రియ కావచ్చు, టేస్ట్ Tasty Teja గురించి మీరు వచ్చారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు ఈ ఎపిసోడ్ గురించి?
Taste అంతే అంతే అది అది ఎప్పుడో వన్ అండ్ హాఫ్
వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఎంత డబ్బులు తీసుకొని ఇలాంటి ప్రమోటింగ్ చేస్తారు, ఇలాంటి ఏమైనా కాన్సెప్ట్ కానీ?
ఇయర్ క్రితము అది అది తెలియదు నాకు, ఎంత తీసుకున్నారో తెలియదు,
అంటే ఇప్పుడు ఓన్లీ డబ్బులు తీసుకొనేనా, లేకపోతే ఇప్పుడు ఆ, ఎవరి దగ్గర నుంచి అయితే వాళ్ళ ఎవ- ఎవరైతే అమౌంట్ పోగొట్టుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా పర్సెంటేజ్ అనేది వీళ్ళకి వచ్చి వీళ్ళు కావాలని చేస్తున్నారా?
అసలు ఐడియా లేదు. అసలు ఆ వీడియో ఏదో కూడా నేను అడిగాను, అంటే అసలు ఏమో గుర్తులేదు భయ్యా అన్నారు. ఎప్పుడో one and half year back ఏదో, అది కూడా మేబీ లీగల్ యాప్నే అనుకుంటాను.
మైక్ డౌన్ చేయండి గురు.
మనకి ఎఫ్ఐఆర్లో కూడా మెన్షన్ చేయలేదు అది, ఏ వెబ్సైట్ మీరు ప్రమోట్ చేశారనేది ఎఫ్ఐఆర్లో కూడా లేదు.
కంటెంట్ ఎప్పటిది అని. ఉమ్.
సో.